పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, Pope Francis గారు ఇటీవలే మరణించారు. Pope Francis గురించి మనము అనేక విషయాలు తెలుసు తెలుసుకుంటూ ఉన్నాము. ఆయన యొక్క నిరాడంబరత, ఏ విధంగా తనను తాను తగ్గించుకొని జీవించాడనేటువంటి అనేక అంశాల గురించి మనం అనేక వీడియోల ద్వారాను న్యూస్ ద్వారాను కూడా వింటూ ఉన్నాం. ఈ నేపథ్యంలో Pope Francis గారికి సంబంధించినటువంటి ఒక ప్రేమ కథ, ఒక నిష్కల్మషమైనటువంటి ప్రేమ కథ చిన్నప్పుడు ఎప్పుడో జరిగింది. కానీ ఇది మీ ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. Pope Francis గారు మనందరికీ తెలిసిందే, అర్జెంటీనా దేశంలో జన్మించారు. ఆయన యొక్క పేరు Pope Francis కాకముందు ఆయన యొక్క పేరు జార్జ్ మారియో బెర్గాలియో అనేటువంటి పేరు ఆయనది. ఆయనకి దాదాపు పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడు తన పక్కింట్లోనే ఉన్నటువంటి ఒక బాలికని, అనగా ఏనాప్పటికి బాలుడే, దాదాపు ఆరు ఏడు తరగతులు అని చెప్పుకోవచ్చు. ఆ వయసులోనే ఒక పక్కింట్లో ఉండేటువంటి ఒక అమ్మాయి, ఆమె పేరు అమాలియో డమోంటే అనేటువంటి ఒక బాలిక. ఆ బాలిక పట్ల ఈయనకు ప్రేమ కలిగిందంట. ఈయన Pope Francis గారు అప్పుడు ఒక లెటర్ కూడా రాశారంట, మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, ఒకవేళ మీరు నా ప్రేమను తిరస్కరిస్తే నేను గురువుకు వెళ్ళిపోయి ఇక జీవితంలో పెళ్లి చేసుకోకుండా గురువుగా మిగిలిపోతాను అని చెప్పి ఒక లేఖను రాశారంట. ఆ లేఖకి ఆ అమాలియా డమాంటే అనేటువంటి ఆ బాలిక కూడా రెస్పాండ్ అయ్యారంట. కాకపోతే ఆ ఆ బాలిక యొక్క తండ్రి ఆ బాలికని తీవ్రంగా మందలించిన తరువాత ఆ బాలిక సైడ్ నుంచి పూర్తిగా సమాచారం ఆగిపోయిందంట. ఒకవేళ వారిద్దరూ ప్రేమలో పడి ఉండి ఆ ప్రేమలోనే వారు మునిగిపోయి ఉంటే Pope Francis గారు మనకు కనిపించి ఉండేటువంటి వారు కాదు. వారు తదనంతరం పెళ్లి చేసుకుని పిల్లలను కానీ ఎక్కడో అర్జెంటీనా దేశంలోనే ఉండిపోయేటువంటి వారు. కానీ ఆమె ఆ బాలిక Pope Francis గారిని కాదు అని అన్న తర్వాత, అప్పటికి బెర్గాలియో ఆయన పేరు, బెర్గాలియోను కాదన్న తర్వాత Pope Francis గారు చదువుకున్నారు. పై చదువుల్లో ఆయన కెమిస్ట్రీ కెమిస్ట్రీలో ప్రత్యేకంగా చదువులు చదువుకున్నారు. ఒక ల్యాబ్లో కూడా ఆయన కొంతకాలం పనిచేశారు. ఆ తదనంతరం ఆయన గురువు సేవకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత గురువుగా అభిషేకించబడ్డారు. ఆ తదనంతరం పీఠాధిపతిగా అభిషేకించబడ్డారు. ఆ తదనంతరం కార్డినల్గా అభిషేకించబడ్డారు. ఇక తుదిగా పోప్ ఫ్రాన్సిస్గా మనందరికీ పోపుగా చిరపరిచితులయ్యారు. అంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రేమ అనేది కావచ్చు, ఇతరుల పట్ల అనేక రకాలైనటువంటి భావోద్వేగాలు కావచ్చు, అవన్నీ ఉంటాయి. Pope Francis గారి జీవితంలో కూడా అలాంటి ఒక ప్రేమ కథ, చిన్న ప్రేమ కథ, ఇంకా చెప్పాలంటే నిష్కల్మషమైనటువంటి ఒక ప్రేమ కథ ఆయన జీవితంలో కూడా ఉండింది. కానీ ఆయన ఒక స్థిర నిర్ణయం తీసుకున్నారు. చివరికి పోప్ ఫ్రాన్సిస్గా మనందరికీ పరిచయం అయ్యారు. కనుక జీవితంలో ఉన్నటువంటి మధుర అనుభూతులు ఏవైనప్పటికీ వాటిని ఆస్వాదించేటువంటి ప్రయత్నం చేద్దాము. Pope Francis గారి యొక్క ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని ప్రార్థన చేద్దాము.